ఎల్లంపల్లి ప్రాజెక్టులోకి ఎగువ నుండి వరద నీరు వచ్చి చేరుతుండటంతో పూర్తి స్థాయి నీటి మట్టంతో జలకళ సంతరించుకుంది. ప్రాజెక్టు నీటి మట్టం 148 మీటర్లకు గాను శనివారం ఉదయం వరకు అంతే మేర ఉండగా నీటి నిల్వ సామర్థ్యం 20.175 టీఎంసీలకు గాను 20.1754 టీఎంసీలుగా నమోదైంది. ప్రాజెక్టులోకి 33,508 క్యూసెక్ల నీరు వచ్చి చేరుతుండగా అధికారులు 6 గేట్లు ఎత్తి 33,508 క్యూసెక్ల నీరు దిగువకు విడుదల చేశారు.